ధ్యాన మందిరం, కళ్యాణ మండపం రెండు లాగా రెండు తయారు చేశారు.
నమస్తే.
దివాకర్ ముందుకు రా.
వార్డ్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ముందడు వార్డు ఇన్ఛార్జ్ వచ్చింది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అలవేల్మంగా పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాస స్వామి మంటపే సమస్త భగవత ఆచార సంవత్సరం సంప్రాప్తి హస్తినవతన విశ్వాసనా సంవత్సరే దక్షిణాయనే ద్వారేష శరదృతు ఆశ్వమాసే కృష్ణపక్షే త్రయోదశ మధ్యవాసరే మందవాసరే శుభవాసరే శుభనక్షయామస్యాం శుభతిథౌ శ్రీ అలవేల్మంగా పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాస స్వామినః గోవిందుని గోశాల నిర్మాణ అర్థం యథాశక్తి భూపూజనం చ కరిష్యే ఇది సంకల్ప్య. ఓం శరణం పవిత్రం విదం పురాణమేన పుత్ర ప్రదర్శితాని తేరవ విఘ్న భూతాది ఉపస్థేనే దేవి దిగగ్నిమన్నాదమన్నాసికాయాదరి ఆయం గోః పృష్కరప్రగజస్మం మాత్రం పునః పితరం చ వలయం సువః త్రిగుంచద్ధామ విరాజ ధువాత్రంగా చిత్రే ప్రత్యస్య వహద్విభిः అస్య ప్రాణాదవానత్యంతర విరోచన శర్మణः దేవి లింగగర్భిణి దేవి ప్రసువరి సదనే సత్యాయనే సీత సముద్రవతి సావిత్రి హానో దేవశకి మహోదరణి మహోదరిష్టది శృంగే శృంగే యజ్ఞే యజ్ఞవిషణి ఇంద్రపత్ని వ్యాపిని సరసి ఇహ వాయమతి జర్షణి త్ర్యంధారాజ సత్యందో పరిమేదిని సోపరిదత్తంగాయ విష్ణుపత్ని మహిం దేవీం మాధవీం మాధవప్రియ లక్ష్మీం దేయం వామస్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యనోద ప్రబోధిని కిరణ్ దేవి బహ్వయే శ్రీరమాదేవి తాం సోస్మితారణ్య ప్రాకారమాద్ర జ్వలంతి తృప్తాంతర్తయం పద్మేశ్చ పద్మవృణో.
అంతా కొంచెం పక్క.
నన్నే నొక్కిన తర్వాత ఇక ఎక్కనే సముద్రవతి సావిత్రి హానో దేవి మహోదరణి మహోదర శృంగే శృంగే యజ్ఞే.
పరిదత్తంగాయ విష్ణుపత్నీం మహిం దేవీం మాధవీం మాధవి లక్ష్మీ ప్రకృతిం దేవీం నమః. ఇది అన్న జానారెడ్డి గారు అప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఇది పాత పాత ఠాణా అంటారు దీన్ని.
అచ్చా,
పోలీస్ స్టేషన్కి వాళ్ళకు ఏది దాన్ని ఏమంటారు క్వార్టర్స్ కొరకు అయితే దీన్ని బడగుడికి రాపిచ్చేసారు.
అవును, అదే వెరీ గుడ్.
నాన్నగారు
అవును.
ఈ దేవాలయ అప్పుడు రాకపోయి ఇప్పుడు రాకపోయి వచ్చింటారా? ఈ ధర్మకర్తలు వస్తుంది, సాయిబాబా ధర్మకర్తలు.
ధర్మకర్తలు మేము ఎట్లయినా
అరే కుసరులు ఉంటాయి, పసలు ఉంటాయి. ఏ భూషణ్ మొత్తం నడిచేది.
గోశాల నిర్మాణ దాతలు వెనక ఉన్నారు, వాళ్ళని ముందరికి రమ్మని.
దా, రా, రా.
పూర్వోక్త ఏవం గుణవిషిష్టాయామస్యాం శుభతిథౌ అస్య యజమాని నిర్మాణ గోత్రోద్భవస్య జువార గోత్రోద్భవ జువార వంశోద్భవస్య జువ జువార వంశోద్భవస్య నరసింహరాజు ధర్మపత్ని రజనీ నామధేయస్య
నైనిక,
నైనిక నైనిక
నైనిక రితిమ రోహన్.
రితిమా రోహన్ సహ కుటుంబానాం సమానమయం గోత్రోద్భవస్య పసుపు గోత్రోద్భవస్య ఇతర లక్ష్మీ నామధేయ సహ కుటుంబానాం గోత్రోద్భవస్య మార్కండే గోత్రోద్భవస్య ఎంబేరి నాగభూషణం శుభారాణ నామధేయస్య కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయ శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వాయ సౌందర్య సంపద సర్వదేశాం సదా సమ్మోహనాసు వెంకటేశాయ మంగళం. నిత్యాయ సర్వధ్యా సత్యాన్ని సర్వే సర్వాంతర్యామి శ్రీమద్ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంకృతాయాస్తు మంగళం. మానవ జాత వేదో కామశివం పురుషం జగత్ అభిప్రదజ్ఞాగశ్రియామా పరిపాదయా. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మచ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగతే ఏవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ రుద్రేత్ బ్రాహ్మణో వై సర్వా దేవత సర్వాభిరేవ. అన్న మీరు మీ చేతుల మీద సర్వాభిరేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ రుద్ధరేత్.
కంగ్రాచులేషన్స్ రాజు, సంతోషం.
యస్మిన్ విన్యస్య భారం విజయం జగదాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం పితరుమనుభవత్యచ్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుర్కృతమిహ వవన యద్యదాస్థాపనం వః తత్తः సద్యः
దేవుడు ఎప్పుడు ఆశీస్సులు ఉంచాలి సార్ మీ కుటుంబం పైన.
స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి మీకు, మీ కుటుంబానికి.
పురుషో దివ్యే చక్షవర్తి శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమానం భవతి శతమైశ్వర్యం భవతి.
వెంకటేశ్వర స్వామి ఆలయానికి అనుబంధంగా ఉన్న భూమిలో గోశాల నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగింది. గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా గోవులను మరి ఎక్కడ పెట్టాలంటే జాగలేక ఇబ్బందులు ఉండే. మరి ఈరోజు దాతలు రాజుగారు, నరేష్ గారు ముందుకు రావడం, మరి గోశాల నిర్మాణానికి వారి పూర్తి సహకారం వారు అందించడం, మరి ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి గోవులు కూడా వెంకటేశ్వర ఆలయంలో ఉంటున్నాయి. అది ఇద్దరు దాతలు ఎవరైతే ఉన్నారో వారికి, వారి కుటుంబ సభ్యులకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, పది సంవత్సరాల తర్వాత కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇరవై నె ఇరవై నెలలలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి పూర్వ వైభవం తీసుకురావడం జరిగింది. రంగులతో పాటు కింద సీసీ రోడ్లు కానివ్వండి, మరి ఇక్కడికి వచ్చిన ఆలయాల ప్రతిష్ట జరగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఈ కోరుట్ల పట్టణంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిసారి దసరా నాడు కోరుట్ల మహిళా సోదరిమణులు కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతారు. అదేవిధంగా ఇక్కడ ఆలయ అర్చకులు గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి స్వామి గారికి సేవ చేస్తూ బాగున్నారు. ఎప్పుడు కూడా ఎట్లయితే కొత్త విధానాలు మారుతూ ఉన్నాయో ఆ విధానాలను కూడా ఇక్కడ అమలు పరుస్తూ భక్తులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారు సేవ చేస్తూ ఉన్నారు. అర్చక అర్చకుల గారికి కూడా నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండి రాబోయే కాలంలో అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, మరి అంచెలంచెలుగా ఎదిగి మరి కోరుట్ల నియోజకవర్గ ప్రజలు నర్స్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.